శుక్లాం భరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. అందరికీ దసరా శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ నా వీడియోను చూసి, నా వీడియోను నన్ను ఆదరించి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆదరిస్తారని మిమ్మల్ని కోరుకుంటున్నాను. టాపిక్ లేకపోతే జ్యోతిష్యం. జ్యోతిష్యం అనగానేమి? జ్యోతిష్యం ఎలా ఏర్పడింది? జ్యోతిష్యము త్రిమూర్తులైనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సృష్టే జ్యోతిష్యం. ఈ జ్యోతిష్యానికి అర్థం ఒకటి ఉంది. జ్యోతిషము అంటే జో అంటే ఒత్తి, అంటే వెలగడం అన్నమాట. ష అంటే నూనె. ష అంటే రకరకాల వస్తు. ష అంటే పంతికి ఆ దీపంలో ఒత్తి వేసి తర్వాత నూనె వేస్తాము. ఆ నూనె పోసేది పాత్ర. పాత్ర అంటే మూ. మూ అంటే ముంత, అంటే చిన్న దీపమాంతి అంటాము. దీపాంతి అనేదానికి ఆ దీపాంతిలో ఆ దీపంలో ష అనేది నూనె, తర్వాత జ్యోతి, జ్యోతి అనేది ఒక ఒత్తి, అంటే వెలిగేటటువంటి ఒత్తి. ఆ ఒత్తిని ఆ దీపంలో ఆ మూ అనేది ముంత, ఆ ముంతలో వచ్చి కొంచెము నూనె వేసి, షా అనేది, షా అనే పదార్థం నూనె వేసి, తర్వాత జో అనేది ఒత్తి పెట్టి జ్యోతి అంటే జ్యోతిని దాన్ని వెలిగిస్తే అదే జ్యోతి, దాన్ని జ్యోతిషము అంటాం. జ్యోతిషం, జ్యోతిషం అంటే వెలగడం అన్నమాట, వెలగడం. ఆ వెలిగేదాన్నే రకరకాలుగా ఆ త్రిమూర్తులు అనేవాళ్ళు ఈ జ్యోతిషాన్ని అనేది ఏర్పాటు చేసినారు. రకరకాలుగా అపోహలు చెప్తూ ఉంటారు, ఎన్నెన్నో ఎవరు తోచుంటే వాళ్ళు చెప్పచ్చు, ఎవరు తోచు. జ్యోతిష్యం అనేది ఈ జ్యోతిష శాస్త్రాన్ని, జ్యోతిష్యాన్ని ఈ త్రిమూర్తులు సృష్టి జ్యోతిష్యం అనేది. ఈ జ్యోతిష్యము ఎందుకు చేశారు అనే దానికి వస్తే, గత జన్మలో చేసినటువంటి పాప కర్మాలను అనుసరించి ఈ జన్మలో కూడా వాళ్ళు అనుభవించి పాపం చేసింటే ఆ పాపకర్మాలను అనుభవించి మంచి ఫలితాలు పొంది ఆ దైవం దగ్గర పోయేటట్లు చేసేదే ఈ జ్యోతిష్యం. ఈ జ్యోతిషంలో గతంలో ఎంతోమంది పాపాలు చేసి ఉండొచ్చు, పుణ్యాలు చేసే వాళ్ళకు ఈ పుణ్యాలు చేసిన వాళ్ళు గత జన్మంలో అనుభవించక ఉన్నటువంటి ఐశ్వర్యాలు ఈ జన్మలో అనుభవించేట్టుగాను, గత జన్మలో పాపాలు చేసి అందరం ఎక్కినటువంటి వారు ఈ గత జన్మకు వచ్చిన తర్వాత ఇక్కడ అన్ని అనుభవించి, అంటే గత జన్మలో చేసి పాపాలు చేసి ఎన్నో ఐశ్వర్యాలు అనుభవించుంటారు, వాళ్ళ జన్మలో తీర్చుకోక తప్పదు అనే విధంగా ఆ జ్యోతిష్యాన్ని ఆ త్రిమూర్తులు అనేవాళ్ళు ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసి దీనికి ఎవరు ఎట్లా చేయాల జ్యోతిష్యం అనేది మన మానవులు కానీ ఈ అనంతకోటి జీవరాశి పైన కూడా ఒక ప్రపంచం, అంటే మొత్తం అంటే ప్రపంచం అంటే అనంత లోకం అంటే అర్థమేమి, ఈ భూమి కావచ్చు, ఆకాశం కావచ్చు, మొత్తం అనంతం అనమాట. ఈ అనంతాన్ని కలిసి ఒక రాశిచక్రం మాదిరిగా ఒక జన్మకుండలిని ఏర్పాటు చేసి ఆ జన్మకుండలిలో 12 రాసులు అంటే ద్వాదశ రాసులు, ఆ ద్వాదశ రాసులకు గాను ఆ గ్రహాలను ఏర్పాటు చేసి ఆ గ్రహాలకు నక్షత్రాలను ఆ విధంగా ఏర్పాటు చేసి ఈ గ్రహాలను ఈ గ్రహాలకు బ్రహ్మ వచ్చేసి బ్రహ్మ యొక్క ప్రతినిధులుగా సూర్యచంద్రులను బ్రహ్మ నియమించడం జరిగింది. విష్ణువు యొక్క ప్రతినిధులు గురువు, కుజుడు, కేతువులను ఆ మహావిష్ణువు విష్ణువు నియమించడం జరిగింది. అంటే విష్ణువు యొక్క ప్రతినిధులు అన్నమాట. అట్లే పరమేశ్వరుడు యొక్క ప్రతినిధులు శని, శుక్రుడు, బుధుడు, రాహులను ఆ పరమేశ్వరుడు నియమించడం జరిగింది. ఈ నియమించిన తర్వాత వీళ్ళను ఏ భావాలకు ఎవరు అధిపతులు అనే విధంలో దాన్ని చేశారు. కాకపోతే సూర్యచంద్రులను మిగతా గ్రహాలలో కలిసే విధంగా, అంటే కొన్ని రాసులకు కొన్ని గ్రహాలకు మిత్రులుగా శత్రువులుగా మారుతుంటారు. అది ఎలా అంటే సూర్యుడు చంద్రుడు మిగతా గ్రహాల తల్లి ఉంటేవారు అనమాట. తల్లిదండ్రులు బిడ్డలతో సమానమే కాబట్టి ఎవరు తప్పు చేస్తారో ఎవరు మంచి చేస్తారో దాన్ని అనుసరించి వీళ్ళు ఫలితాలు ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి ఆ విధంగా వీళ్ళు శని పాలితుల్లోనూ గురు పాలితుల్లోనూ కలుసు అనమాట. విష్ణువు యొక్క ప్రతినిధులు ఎవరు? గురుపాలితులు. పరమేశ్వరుడు గురుపాలితులు వచ్చి శని పాలితులని ఆడ చేయడం జరిగింది. చేసిన తర్వాత మనము మానవులు జాతకుడు ఎప్పుడైతే జన్మిస్తాడో ఆ జన్మించినటువంటి ఆ కాలాన్ని లగ్నము అంటాము. ఆ టైంలో సూర్యుడు ఎక్కడ ఏ నక్షత్రంలో ఉంటాడో, ఏ రాశిలో ఉంటాడో దాన్ని లగ్నం అంటాము. అదేవిధంగా జన్మించినటువంటి చంద్రుడు ఎక్కడ ఉంటాడో ఆ చంద్రుడు నక్షత్రాన్ని అది మనం మన రాశి, ఆ చంద్రుడు ఎక్కడైతే ఉంటాడో అదే ఆ జన్మరాశి అంటాం. ఇది జన్మలగ్నం, ఆ జన్మరాశి అంటాం. ఆ జన్మరాశి ప్రకారము దాంట్లో అంటే గ్రహాలను ఏర్పాటు చేయడం జరిగింది. గ్రహాలు సూర్యుడు ఎక్కడా, చంద్రుడు ఎక్కడా, కుజుడు ఎక్కడా, రాహు ఎక్కడా, గురువు ఎక్కడా, శుక్రుడు, చంద్రుడు, కేతువు, ఇలా ఈ విధంగా శని ఎక్కడ ఏ భావంలో ఎక్కడ అంటే ఆ జాతకుడు ఎప్పుడైతే జన్మించినాడో ఆ జాతకుడు ఎక్కడ ఉన్నాడో, ఏ లగ్నం ఉన్నాడు, ఏ నక్షత్రంలో పుట్టినాడు, దానికి ఆ వృషభ ఇప్పుడు ఎన్ని ఉన్నాయి ద్వాదశాలు. ద్వాదశం అంటే అర్థమేమి? మేషం నుంచి మీనం వరకు మేషము, వృషభము, మిథునము, కర్కటకము, సింహము, కన్య, తుల, వృశ్చికము, ధనస్సు, మకరము, కుంభము, మీనము అనే ఈ మేషం నుంచి మీనం వరకు ఉన్నటువంటి ద్వాదశాలలో గ్రహాలు ఉండడం జరుగుతుంది. అంటే వాటి కాలానుగ్రహారము అవి సంచరించడం జరుగుతుంది. దాంట్లో మానవుడి యొక్క జన్మ లగ్నం నుంచి ఎవరు పాపులు, ఏ గ్రహాలు పాపులు, ఎవరు శుభులు, ఎవరు అశుభులు, ఏ రాశి మిత్రులు అవుతారో, ఏ రాశి శత్రుత్వం జరుగుతుంది అనే విధంగా ఈ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడైనా మానవులు తెలుసుకుని తప్పులు, గత జన్మలో తప్పులు అంటే తెలుసంటే ఈ పూర్వజన్మ చేసిన తప్పులు తెలియవు. కాకపోతే ఆ తెలిసేదాని విధంగా ఈ గ్రహాలు అనేది ఆ దేవతలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ గ్రహాల్లో ఏ భావంలో ఉంటే ఏ ఫలితాలు ఇస్తాయి అంటే సపోజు ఒకటి లగ్నము, లగ్నం నుంచి ఐదో భావము ఏమొస్తుంది, తర్వాత సంతానము, పిల్లలు ఇట్లా వస్తుంది. అదే తొమ్మిదో భావం ఏమొస్తుంది, తండ్రి. నాలుగో భావం వచ్చి అమ్మ, మాతృభాగము. ఇటు రెండోది ధనభాగం, మూడోది సోదర భావము, నాలుగో వచ్చి మాతృ చెప్పాను, ఐదో సంతానం చెప్పాను, ఆరో శత్రువులు, రోగ రుణాలు అని చెప్పాము. అదేవిధంగా 7 కలత్ర అంటే భార్య కావచ్చు, వ్యాపారం చేసే వ్యాపారస్తులు కావచ్చు, భాగస్వామ్యం కావచ్చు. కలత్ర అంటే మన భార్య. ఎనిమిదో భావం వచ్చి ఆయువు, ఆపదలు, అనుకోని విజయాలు అనేది వస్తుంది. తొమ్మిదో భావం తండ్రి. 10వ భావం వచ్చి రాజ్యము అంటే ఉద్యోగము, ఎక్కడ ఏం చేయాలా, ఏ ఉద్యోగం ఎట్లా దానివల్ల. 11వ భావం లాభస్థానము, ఏ విధంగా మనం లాభం అంటే ఈ 10వ భావం నుంచి ఈ లాభం అనేది మనం చూసుకోవాలా. 12వ భావం మోక్షము. లాస్ట్ మోక్షం అంటే ఏమి, మనం సుఖాలు, సుఖ దుఃఖాలు అనుభవించేది 12వ భావం. ఇలాంటిని నెక్స్ట్ వీడియోలో వస్తాయి, అన్ని వివరించి చెప్తాను. అట్లే నీకు జన్మకుడుల్ని వేసి వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మీకు వివరించడం జరుగుతుంది. ఇప్పుడు అన్ని ఈ వీడియోలు చెప్పాలంటే లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి చెప్పలేము. కాబట్టి ఈ విధంగా జ్యోతిషాన్ని త్రిమూర్తులను ఏర్పాటు చేశారు. దీన్ని ఏలన చేయకుండా ఆ విధంగా చూడండి. అదేవిధంగా టెంకాయలు ఎట్లా ఏ విధంగా మూడు కళ్ళు ఉంటాయో అది బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. కొందరు ఏమంటారు, ముక్కోటి ఈశ్వరుడు అంటారు. అంటే ఈశ్వరుడు మూడు కళ్ళు ఉన్నాయి కాబట్టి అట్లా ఆ విధంగా అంటారు. ఆ విధంగా ఈ టెంకాయలకు ఏ విధంగా నీళ్ళు వస్తాయో ఆ విధంగా ఈ జ్యోతిషం అనేది, ఈ జ్యోతిషం గ్రహాల అనుకూలంగా గ్రహాలను బట్టి మనం అనుసరించుకోవాలను, ఆపదలు ఉంటే ఆపదలను తెలుసుకొని, అంటే ఈ గ్రహాలు ఏ రోజు ఏం కథ అంటే గోచారం ప్రకారం ఏ రోజు ఏం జరుగుతుంది అనేది మనం గ్రహించుగానే పోతూ ఉంటే ఈ ఆపదలు తప్పించుకోవచ్చు. కాబట్టి పూర్వజన్మ కర్మ తెలియాలంటే నీకు ఈ గ్రహాలను ఈ రాసులను అనుసరించి మనము తెలుసుకోవచ్చు. 1వ భావం నుంచి 12వ భావం వరకు తెలుసుకొని మనము గత జన్మలో ఏమైనా పాప కర్మాలు ఉంటే ఆ భావంలో నీకు ఏ ఏ గ్రహాలు ఉన్నాయో అనుసరించి మనము పోతే మనం ఈ జన్మ తెలుసుకొని మంచిగా ప్రవర్తిస్తే మాత్రము మనకు మంచి జన్మ అనేది ఉంటుంది, భవిష్యత్తులో మంచి కాలం అనేది ఉంటుంది అనే ఉద్దేశంతో నేను మీకు చెప్తున్నా. ఈ లెంత్ అవుతుంది, ఇది చెప్పలేం కాబట్టి నెక్స్ట్ వీడియోలో మీకు అన్నీ ఏ గ్రహాలు ఎట్లా, ఏ గ్రహాలు ఉచ్చస్థితి ఉన్నాయి, నీచ స్థితి పొందుతాయి, శత్రుత్వము మిత్రత్వం అనేది మీకు చెప్పడం జరుగుతుంది. నా వీడియోని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఆదరిస్తారని మిమ్మల్ని కోరుకుంటున్నాను.